భీమవరం టూ టౌన్ లోని రామరాజు తోటలో వేంచేసి ఉన్న శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి విశిష్ట పూజలు నిర్వహించారు. మావుళ్ళమ్మ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమానికి పట్టణానికి చెందిన పెరికల సాయి కిరణ్, భార్గవి దంపతుల కుమారుడు చిరంజీవి జై దేవదానంద పుట్టినరోజును పురస్కరించుకుని వారి సౌజన్య సహకారంతో నిర్వహించామని మావుళ్ళమ్మ సేవా సమితి అధ్యక్ష కార్యదర్శులు రామాయణం వెంకటలక్ష్మి, తులసి పార్వతి, రేవూరి గోకురాజులు తెలిపారు. సంఘ సేవకులు అల్లు శ్రీనివాస్ మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా ఈ అన్నదాన కార్యక్రమం దాతలు భక్తుల సహకారంతో నిర్వహిస్తున్నారని, ఈ అన్న సమారాధన ఎంతోమంది పేదల ఆకలి తీరుస్తోందని, కార్యక్రమానికి సౌజన్య సహకారం అందించిన చిలక పెద్దిరాజు కుటుంబానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు కొరతిక వెంకటేశ్వరరావు, కొండేపూడి గణపతి, కొరతిక వెంకన్న, చిలక పెద్దిరాజు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ ఒకసారి జై మావుళ్ళమ్మ తల్లికి, జై మావుళ్ళమ్మ అమ్మవారికి, జై.
చిలకా పెద్దిరాజు గారు అనే మా స్నేహితుడు ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి ఆయన బాగా పెట్టాలనే ఆలోచనతోటి దాదాపుగా వారం రోజులు బట్టి ప్రిపేర్ అయ్యారు. దాంతో బలంగా వెజిటబుల్ పొలవ మరియు ఎగస్ట్రా అరటిపండు కూడా పెట్టారు. దానాలో కల్లా అన్నదానం మంచిది, అందులో అరటిపండు పెడతాం చాలా మంచిది. మరి ఆయన చాలా కృషితోటి పెడుతున్నారు. పుట్టినరోజు ఆ మనోహర్ గారి పుట్టినరోజు వల్ల బాగా పెట్టాలన్న ఆలోచనతోటి ఈ రోజున చిలకా పెద్దిరాజు గారు నంద ఆయన మనోడు కోసం ఈరోజు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి మరి ఆయన వచ్చి ఆయనే స్వయంగా వడ్డించాలన్న ఆలోచన, అరటిపండు కానీ వెజిటబుల్ లోపల కూడా సోనా మసూర్ తప్ప ఏది పెడతాం లేదు, సుమ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ జరిగినట్టు ఎక్కడ జరగదేమో అని మరి చక్కగా మరి అక్కడ చూస్తే దండం పెట్టుకునేటప్పుడు చూస్తే ఏసీ అక్కడ చాలా నీట్గా తయారు చేసాం. పెట్టు ఆవిడని తలుచుకుంటేనే మీకు చాలా సంతోషంగా ఉంటుంది. అన్ని రకాలుగా ఏర్పాటు చేసాం.
రెండవ పట్టణంలోనే రామరాజు తోటలో వేంచేస్తున్నటువంటి శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి ఆలయం వద్ద ప్రతి శుక్రవారం నాడు కూడా అమ్మవారికి విశిష్టమైనటువంటి పూజా కార్యక్రమాలతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి సేవా సమితి 5 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి ఈ అన్నదాన కార్యక్రమంలో ఈరోజు భీమవరం పట్టణానికి చెందినటువంటి చిలక పెద్దిరాజు గారు వారు సాయి కిరణ్, వారి అమ్మాయి పల్లవి, సాయి కిరణ్ల భార్గవి, సాయి కిరణ్ల దంపతుల కుమారుడు అయినటువంటి జై దేవానంద్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ వారు ఈ అన్నదాన కార్యక్రమానికి సౌజన్యం అందించడం జరిగింది. ఆ భగవంతుడు, ఆ అమ్మవారు వారికి నిండుగా ఆయుష్ ఆరోగ్యం ఇవ్వాలని చెప్పేసి ఈ మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి మావుళ్ళమ్మ సేవా సమితి అధ్యక్ష కార్యదర్శి రామాయణం లక్ష్మీ తులసి పార్వతి గారికి, రేవూరు భోగిరాజు గారికి, మరి ఇంకా మిగిలినటువంటి కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఖాళీ అయిపోతే ఆటోలు ఎక్కువ మంది ఉన్నారు కదా.